హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బయట బండి మీద అమ్మే metthati pakodi అండి. ఈ metthati pakodi చాలా సాఫ్ట్గా మంచి రుచిగా చాలా చాలా బాగుండిద్దండి. చాలా సింపుల్ కూడా అండి చేయడం. మరి ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా మంచి రుచిగా రావాలంటే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియో చూసేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అన్ని నోటిఫికేషన్స్ మీకు ముందుగా వచ్చేస్తాయి. పిల్లలు ఈవినింగ్ స్నాక్ కావాలన్నప్పుడు ఇలా మెత్తని పకోడీ చేసి పెట్టండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ పకోడీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దీంట్లోకి వన్ కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు సన్నగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని తర్వాత బాగా నలుపుతూ వాటి ముక్కల్లో ఉన్న తేమ మొత్తం బయటకు వచ్చేలాగా మనం బాగా ప్రెస్ చేస్తూ నలుపుకోవాలండి. అప్పుడు మనకు కలుపుకున్న తర్వాత పిండి అనేది లూజ్ అవ్వకుండా మంచిగా ఉంటుందండి. ఈ విధంగా మనం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు తరుగు, అదేవిధంగా పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు, కొత్తిమీర తరుగు వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు వాము అనేది ఒక పావు టీ స్పూన్ తీసుకొని దాన్ని అరచేతిలో వేసుకొని నలిపి వేసుకోవాలండి. ఈ వాము వేసుకోవడం వల్ల పకోడీ తిన్న తర్వాత మనకు గ్యాస్ అనేది ఫామ్ కాకుండా చాలా మంచిగా ఉంటుందండి. ఇలా వాము వేసుకుని కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపోయేంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. అదేవిధంగా వన్ కప్ వరకు శనగపిండి వేసుకొని ఇవి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం లూజ్గానే కలుపుకోండి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఇష్టమైతే కొంచెం పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి, లేకపోతే దీన్ని స్కిప్ చేయొచ్చు. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీ అనేది వేసుకోవాలండి. మీరు కొంచెం పెద్ద సైజులోనే వేసుకోండి. ఇక్కడ నేను కూడా పెద్ద సైజులోనే వేసుకున్నాను.
ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంట అనేది అటు ఇటు కలుపుతూ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనకు చాలా పర్ఫెక్ట్గా పకోడీ అనేది ఫ్రై అవుతుంది చాలా మంచిగా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి ఈ పకోడీ. ఈ విధంగా మనం మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్ ఫైనల్గా ఒక రెమ్మ కరివేపాకు, అదేవిధంగా కొంచెం పచ్చిమిర్చి కూడా కట్ చేసి డీప్ ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోగలిగే metthati pakodi అనేది రెడీ అయిపోయింది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుండిద్దండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా మంచి రుచిగా వస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి ఈ వీడియో. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి.